హలో ఎవరివన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మీ అందరికీ నేను షాప్ అసలు ఎలా స్టార్ట్ చేశాను, షాప్ చేయడానికి నేను నా వెనకాల నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ, నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను, నేను అసలు ఎవరి సహాయంతో షాప్ స్టార్ట్ చేశాను, నేను మనీ అనేది ఎలా అడ్జస్ట్ చేసుకున్నాను, అసలు నా షాప్ స్టార్ట్ చేయడానికి నేను ఎలా డిసైడ్ చేసుకున్నాను, నా మైండ్లో నేను ఏం ఫిక్స్ అయ్యాను, నా మైండ్లో ఫిక్స్ అయినట్టు నేను షాప్ స్టార్ట్ చేశానా లేదా, అసలు ఎలా చేశాను, ఫస్ట్ నుండి కూడా నా కస్టమర్స్ నేను ఎలా పెంచుకున్నాను, అసలు కస్టమర్సే తెలియని అంటే కొత్త ప్లేస్లో రెంట్ హౌస్కి వచ్చి కస్టమర్స్ నేను ఎలా పెంచుకున్నాను, ఫస్ట్ ఇంట్లో ఎలా పెంచుకున్నాను, తర్వాత షాప్ ఎలా స్టార్ట్ చేశాను, ఇలా ప్రతి ఒక్కటి మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకొని ఈ ఒక వీడియోలో అయితే క్లియర్గా మీకు చెప్పాలి అనుకొని నేను స్టార్ట్ చేశాను. ఇలాగైతే అంటే ఈ వీడియో ఇక్కడ ఎండింగ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. నాలాగా అసలు రెంట్ హౌస్లో ఉన్నా కూడా మనం మన బిజినెస్ని ఎలా రన్ చేసుకోవాలి, రన్ చేసుకున్న బిజినెస్ని మళ్ళీ మనం ఇంకా ఎట్లా డెవలప్ చేసుకోవాలనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో అయితే ఉంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఇలా మనకైతే సిటీకి ఉన్న మనకి విలేజ్కి అయితే చాలా డిఫరెన్స్ అయితే ఉంటాయి. కానీ ఒక దగ్గర అలవాటైన వాళ్ళము ఇంకొక దగ్గర ఉండలేము. ఎగ్జాంపుల్ మాదే చూసుకుంటే మేము కరోనా టైంలో అయితే ఊరికి వెళ్ళిపోయాము అనమాట. మొత్తానికి ఇంకా అక్కడే ఉందామని చెప్పేసి కరోనా టైంలో అయితే మొత్తానికి అక్కడే ఉందామని చెప్పేసి మొత్తానికి వెళ్ళిపోయాము 2020లో ఫస్ట్ కరోనా వేవ్ అప్పుడు. అయితే అక్కడ దాదాపు ఒక 7 మంత్స్ వరకు ఉన్నాం మేము, ఇంకా అక్కడే ఉన్నాం అనుకొని. కానీ ఆ 7 మంత్స్ ఫస్ట్ ఒక 1 మంత్ 2 మంత్స్ అయితే ఉన్నాము. ఎందుకంటే అప్పుడు బాగా విపరీతంగా కరోనా సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఉండగలిగాము, అంటే సిటీ కంటే బెస్ట్ విలేజ్ అని చెప్పేసి. కానీ తర్వాత ఏమైందంటే ఉంటా ఉంటే ఉంటా ఉంటే ఇక్కడ అలవాటైన ప్రాణం కదా, అక్కడ ఉండలేకపోయాము. ప్లస్ మనకి మనీ అనేది ఎక్కువ ఉండదన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకు ఏదో ఒక జాబ్ అనేది దొరికిద్ది, ఏదో ఒక వర్క్ అనేది చేసుకుంటాము. కానీ అక్కడ అట్లా కాదనమాట. చాలా వరకు మా వారైతే జాబ్స్ కోసం చాలా ట్రై చేశారు. అసలు మనం అనుకున్నట్టు సాలరీస్ ఉండి జాబ్ అయితే తొందరగా దొరకలేదు. అప్పటికి ఒక 7 మంత్స్ వరకు అయితే ట్రై చేసాం కానీ ఇంకా దొరకలేదు. ఇంకా ట్రై చేసి దొరికేదేమో కానీ ఆల్రెడీ 7 మంత్స్ వరకు మాకేంటంటే అటు ఇటు ఉందనమాట. ఇక్కడే ఉండిపోవాలని ఉంది, ప్లస్ సిటీకి వెళ్ళిపోవాలని ఉంది. ఇక్కడ ఉండలేకపోతున్నాం అనిపిస్తుంది, అక్కడికి వెళ్తే బాగుంటుంది అన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. అలా ఏం అర్థం కాని సిచ్యువేషన్లో ఇంకా మేమైతే అప్పుడు మళ్ళీ సిటీకి అయితే రావడం జరిగింది సెకండ్ టైము. అప్పుడు వచ్చేటప్పుడు కూడా మేము ఏం లగేజ్ అయితే ఎక్కువ తీసుకురాలేదు, కొన్ని కొన్ని మాత్రమే అలా తీసుకుని వచ్చాము. అలా మళ్ళీ మేము సెకండ్ టైం సిటీలో సెట్ వచ్చేసి ఉన్నాం అనమాట. అయితే మేము వచ్చినప్పుడు మా దగ్గర అయితే నిజంగా చెప్తున్నాను అసలు ఏమీ లేవు.
ఫస్ట్ ఎలా వచ్చామో మళ్ళీ సెకండ్ టైం కూడా సేమ్ పొజిషన్లో వచ్చామన్నమాట. సపోర్ట్ లేదు, ప్లస్ మనీ లేదు, చాలా ఇబ్బంది పరిస్థితుల్లో మేము మళ్ళీ సిటీకి రావడం జరిగింది. కనీసం మేము రూమ్ కూడా చూసుకోలేదు. సడన్గా మేము ఇంకా ఆటోలో లగేజ్ తీసుకొని వచ్చేసి ఆటో ఒక దగ్గర ఆపేసి, ఇంకా మా వారైతే మమ్మల్ని ఒక దగ్గర ఆటో ఆపేసి అక్కడ నుంచి రూమ్ కోసం సెర్చ్ చేశారనమాట. మేము అక్కడ నుండి నైట్కి బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి మార్నింగ్ 5:30 6 అయింది. 6 అయిన తర్వాత 6కి ఇంకా రూమ్స్ అయితే వెతికి ఒక రూమ్ దొరికింది. మా అదృష్టం బాగుండి దొరికేసరికి అది థర్డ్ ఫ్లోర్ దొరికేసరికి ఇంకా ఆ రూమ్లో అయితే డైరెక్ట్గా షిఫ్ట్ అయిపోయాము అనమాట. అలా మొత్తానికైతే మేము మళ్ళీ సెకండ్ టైము హైదరాబాద్కి అయితే వచ్చేసాము. అలా వచ్చిన మేము, నేను ఇప్పుడు షాప్ పెట్టడానికి మేము ఇంత కష్టపడ్డాము అంటే దాని వెనకాల చాలా అంటే స్ట్రగుల్స్ ఫేస్ చేసామన్నమాట. ఫస్ట్ నా దగ్గర చిన్న మిషన్ ఒక్కటే ఉండే, ఆ ఒక్క మిషన్ ఉండే, ఒక పీకో గడ్డ ఒకటి ఉండే. అయితే మేము అప్పుడు వచ్చినప్పుడు థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం కాబట్టి మాకు అసలు కుదరలేదు. అంటే అప్పటికి ఫ్లెక్సీ పెడదాము గేట్కి అనుకున్నాము, కానీ థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం కదా, అంత పైకి ఎవరు వస్తారు కస్టమర్స్, ఎవరు రారు అని చెప్పేసి నేను వేరే జాబ్ చేద్దామని ట్రై చేశాను. కానీ అప్పటికి సెకండ్ వేవ్ వచ్చేసింది. మేము మళ్ళీ 7 మంత్స్ తర్వాత వచ్చేసరికి సెకండ్ వేవ్ స్టార్ట్ అయింది కరోనా. ఇంకా అప్పటికి స్కూల్ అయితే స్టార్ట్ కాలేదు. ఇంకా పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉంటే నేను ఎలా జాబ్కి వెళ్ళేది అని మా వారు ఏం చేశారు, మళ్ళీ నన్ను జాబ్ వద్దన్నారు. ఇంకా అలా ఉన్నాను. అలా ఉన్న తర్వాత అక్కడ ఒక ఎన్ని అంటే అక్కడ ఒక 9 మంత్స్ వరకు ఏమో మేము ఉన్నాం అదే రూమ్లో. ఆ 9 మంత్స్ వరకు కూడా నేను పాత నా యూట్యూబ్ ఛానల్ ఉంటే అది రన్ చేసుకుంటూ ఉన్నాను. కానీ దాని నుండి ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ అంటే ఎలాంటి మనీ అనేది రాలేదు. ఇంకా దానికి నేను ఎక్స్ట్రా ఇన్వెస్ట్ చేశాను. అలా మొత్తానికైతే 9 మంత్స్ వరకు అక్కడ ఉన్నాము. అసలు ఏం చేయాలా ఏం చేయాలని చాలా ఆలోచించేదాన్ని అనమాట. ఆలోచించి ఆలోచించి హెడేక్ కూడా వచ్చేది. ఎందుకంటే మళ్ళీ వచ్చాం కదా, ఇప్పుడు ఏం చేయాలి, పిల్లల స్కూల్ స్టార్ట్ అయితే పిల్లల స్కూల్లో జాయిన్ చేయాలి, మనీ లేవు, ఏదైనా ఒకటి చేద్దామంటే నాకు కుదరట్లేదు, పిల్లలు ఇంట్లో ఉన్నారు. ఇంకా మనం సిటీలో ఉన్నప్పుడు ఒక్కరు చేస్తేనే మనకి నడవదనమాట. ఇద్దరు చేస్తేనే, హస్బెండ్ వైఫ్ వర్క్ చేస్తేనే ఆ ఫ్యామిలీ హ్యాపీగా ఉండగలుగుతుంది. ఒక్కరు చేస్తే ఆ ఫ్యామిలీ ఎలా అంటే నడుస్తుంది, కానీ మనం హ్యాపీగా ఉండలేమన్నమాట. అంటే మన ఖర్చులకి తగ్గట్టు మనీ అనేది రావు. కాబట్టి నేను ఆ 9 మంత్స్ కూడా బాగా ఆలోచించి ఇలా కాదు అని చెప్పేసి నేను మళ్ళీ ఆలోచించామన్నమాట, రూమ్ చేంజ్ అవ్వాలి. అప్పుడంటే మేము సడన్గా వచ్చాం కాబట్టి ఆ రూము అంటే సడన్గా వచ్చాం కాబట్టి రూమ్ ఏది దొరకలేదు కాబట్టి ఆ రూమ్కి థర్డ్ ఫ్లోర్ అయినా కూడా షిఫ్ట్ అయిపోయాం. కానీ ఇప్పుడు 9 మంత్స్ అయింది, మనకంతా ఓకే సెటిల్ అయ్యాం, కొంచెం పర్లేదు. ఇప్పుడు వేరే రూమ్ చూసుకుందాం అని చెప్పేసి తిరిగామన్నమాట. అప్పుడు మాకు రూమ్ అయితే దొరికింది. అంటే మీరు ఇంతకుముందు చూసారు కదా, అది ఆ రూమ్కి అయితే షిఫ్ట్ అయిపోయామన్నమాట. ఆ రూమ్కి షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఇంకా అసలు నేను గ్యాప్ ఇవ్వలేదు. ఇంకా వెంటనే ఫ్లెక్సీ అయితే కొట్టించేసి గేట్కి అయితే పెట్టేశాను. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కూడా నేను సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము, కానీ సెకండ్ ఫ్లోర్లో ఉన్నా కూడా నేను వెంటనే గేట్కి అయితే ఫ్లెక్సీ అయితే పెట్టించేసాను. ఎందుకంటే ఇక్కడ కొంచెం ఎక్కువ ఏమంటారు, మేము అంతకుముందు థర్డ్ ఫ్లోర్లో ఉన్న ఇల్లు ఏంటంటే అది మెయిన్ రోడ్డుకు ఉంటే కొంచెం రోడ్డుకుంటే వెహికల్స్ వచ్చేటివి, ప్లస్ షాప్స్ అవి దగ్గర దగ్గరగా ఉన్నాయి కాబట్టి నాకు అంత పైకి వస్తారా లేదా అని నేను పెట్టలేదు. ఇంక ఇక్కడ ఏంటంటే సెకండ్ ఫ్లోర్ అయినా కూడా లోపలికని ఉంది కొంచెం, ప్లస్ అక్కడే టైలరింగ్ అనేది ఎక్కడ లేదు, ఇంట్లో కుట్టే వాళ్ళు కూడా ఎక్కువ లేరు. అలాంటప్పుడు నేను పెట్టాలి అని చెప్పేసి వెంటనే మేము వచ్చిన 1 వీక్ కాకముందే నేనైతే ఫ్లెక్సీ కొట్టించేసి గేట్కి పెట్టించాను. గేటుకి పెట్టించేసిన తర్వాత ఇంకా ఒక్కొక్కరిగా రావడం స్టార్ట్ అయిపోయారు అనమాట. ఇంకా అప్పుడు నేను ఒక బ్లౌజ్కి వచ్చేసి 150 తీసుకున్నాను. తర్వాత ఒక 1 ఇయర్ వరకు నార్మల్గా గడిచిపోయింది. 1 ఇయర్ వరకు కూడా అలానే ఇంకా వస్తూనే ఉన్నారు కస్టమర్స్, ఒకరి ద్వారా ఒకరు, ఒకరి ద్వారా ఒకరు, ఒక చైన్ సిస్టమ్ లాగా జరిగింది. మనకు ఒకరు వచ్చారు అంటే మనం వాళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా కుట్టామనుకోండి, నెక్స్ట్ వాళ్ళే వేరే వాళ్ళకి రిఫర్ చేస్తారనమాట. అలా చాలామంది 1 ఇయర్ లోపు నాకు చాలామంది కస్టమర్స్ అయితే వస్తూ ఉండేవాళ్ళు. చాలామంది కస్టమర్స్ అయితే సంపాదించుకున్నాను 1 ఇయర్ వరకు. అలా 1 ఇయర్ అయిపోయిన తర్వాత కూడా నాకు ఇంకా చేయాలి, ఇంకా చేయాలి అనేది ఆలోచన అనేది ఉన్నది. అయితే అప్పుడు ఏం చేశానంటే కొన్ని లైనింగ్స్, కొన్ని ఫాల్స్, దార రీళ్ళు ఇలాంటివి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకోవడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే మనము టైం వేస్ట్ చేయకూడదు. అలా మొత్తానికైతే నేను ఇంకా దారపు రీళ్ళు అలాంటివన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే మనకు టైం వేస్ట్ అవ్వకూడదు కదా. ఎందుకంటే ఇప్పుడు బయటకు వెళ్ళే టైము మనకు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అని పట్టింది బయటికి వెళ్ళి మళ్ళీ లైనింగ్స్ కలర్స్ తీసుకొని రావడానికి. ఆ హాఫ్ అన్ అవర్ టైం waste అవ్వడం ఎందుకు? ప్లస్ అలాగే లైనింగ్స్కి కూడా మనం ఒక 1 మీటర్ తీసుకున్నాము అంటే దానికి 10 రూపీస్ అనేది ఎక్స్ట్రా పెట్టాల్సి వస్తుంది, అంటే హోల్సేల్గా దానికంటే. ఇదంతా ఎందుకు అని చెప్పేసి నేను అప్పుడు ఇంకా కస్టమర్స్ పెరుగుతున్నారు కదా, ఖచ్చితంగా యూజ్ అవుతాయి, ఇవి పాడయ్యేటివి కాదు, ప్లస్ మనకి వెంటనే వెంటనే అయిపోతూ ఉంటాయి అని చెప్పేసి లైనింగ్స్, ఫాల్స్, థ్రెడ్స్ ఇలాంటివి నాకు యూజ్ అయ్యేటి ప్లస్ కస్టమర్స్కి యూజ్ అయ్యేటి అలా నేను తెచ్చుకున్నాను అనమాట. అలా ఒక 10,000 పెట్టో 5,000 పెట్టో తెచ్చుకున్నాను ఫస్ట్.
అలా పెంచుకుంటూ వచ్చానమాట. అలా తీసుకున్న తర్వాత ఇంకా కస్టమర్స్ పెరుగుతున్నారు, పర్లేదు. కానీ నాకు ఏంటంటే మనీ అనేది 180 అట్లా ఇస్తున్నారు అనమాట కస్టమర్స్. తర్వాత నేనేం చేశానంటే 200 పెంచాను. 200 పెంచుకుంటే కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది ఇవ్వట్లేదు. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంట్లో కుడుతున్నాం కాబట్టి ఇలా ఉంటుంది. అదే మనకి ఒక షాప్ అనేది ఉంటే మనం ఎంత అంటే అంత కదా, మనం ఎందుకు షాప్ పెట్టకూడదు? ఇంత మంచి ఫినిషింగ్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఇచ్చి ఇంతమంది కస్టమర్స్ సంపాదించుకున్నాం, మనం షాప్ పెడితే ఇంకొంచెం మనం డెవలప్ అవ్వచ్చు కదా అని చెప్పేసి నేనైతే షాప్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. అయితే షాప్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడే స్టార్ట్ చేద్దామని అసలు అనుకోలేదు. ఎందుకంటే దానికి సంబంధించిన కొన్ని ఐటమ్స్ అయితే ముందే కొని పెట్టుకోవాలని డిసైడ్ అయ్యాను. అయితే నేను ఇంట్లో కుట్టుకుంటూనే మా హస్బెండ్కి హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని. అంటే మనీ పరంగా రోజు ఒక 3 బ్లౌజులు కుట్టాను అనుకోండి, 2 బ్లౌజుల డబ్బులు తనకిచ్చి ఒక బ్లౌజ్ డబ్బులు నేను హుండీలో వేసేదాన్ని. అలా నేను 1 ఇయర్ తర్వాత అలా పోగు చేయడం స్టార్ట్ చేశాను. అంతకుముందు అయితే ఇచ్చుకుంటూనే ఉన్నాను మా హస్బెండ్కి మొత్తము. ఇంకా తర్వాత ఒక 5000 పెట్టి లైనింగ్లో అవి తెచ్చుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా తర్వాత పక్కన పెట్టుకోవడం, మనీ పక్కన పెట్టడం స్టార్ట్ చేశాను ఒక బ్లౌజ్కి. అట్లా ఇప్పుడు 4 కుడితే 2 బ్లౌజులు ఇచ్చేసి 2 బ్లౌజుల డబ్బులు నేను దాచిపెట్టేదాన్ని. అలా చేసి మొత్తానికైతే ఫస్ట్ నేనైతే ఫస్ట్ జాక్ మిషన్ అనేది తీసుకున్నాను. జాక్ మిషన్ ఫస్ట్ కొన్ని రోజులు నేను వేరే వాళ్ళని అడుగుతూ ఉన్నాను అనమాట, సెకండ్స్లో తీసుకుందాం అని చెప్పేసి. సెకండ్స్లో కూడా 11,000, 12,000, 13,000 అంటున్నారు. మళ్ళీ ఎలా వర్కౌట్ అవుతాయో తెలియదు, వర్క్ అవుతాయో లేదో తెలియదు. తర్వాత ఎందుకు దాన్ని సెకండ్స్లో తీసుకొని బాధపడ్డాం, అదే ఇంకొన్ని వేసుకుంటే మనకి కొత్తదే వస్తుంది కదా అని ఆలోచించి తీసుకోకుండా ఇంకొన్ని రోజులు ఆగాను. కొన్ని రోజులు ఆగి అప్పుడు ఆ పోగు చేసిన డబ్బులన్నీ హుండీ పగలగొట్టేసి తర్వాత నేను జాక్ మిషన్ అనేది తీసుకున్నాను. జాక్ ఎఫ్ఐ అలా తీసుకున్నాను. అయితే ఇంట్లో కుట్టే వాళ్ళకైతే జాక్ మిషన్ అవసరం లేదు, కానీ నేను షాప్ పెట్టాలని అనుకున్నాను కాబట్టి జాక్ మిషన్ ఖచ్చితంగా తీసుకోవాలి అని డిసైడ్ అయ్యాను. నేను షాప్ పెట్టాలి, కానీ దానికి సంబంధించిన ఐటమ్స్ కానీ షాప్లో పెట్టాల్సిన ఐటమ్స్ కానీ ప్రతి ఒక్కటి నా కష్టార్జితమే ఉండాలని ఫిక్స్ అయ్యాను. అయితే హస్బెండ్ డబ్బులు తీసుకోవద్దా అంటే తీసుకోవచ్చు, మా హస్బెండ్ దానికి ఎప్పుడు వెనకాడరు, ఇస్తూ ఉంటారు. కానీ నేను అలా కాదు, నా కష్టార్జితం, నా ఏమంటారు, నా ప్రపంచం అంటే షాప్ అనేది నా ఓన్గా ఉండాలి, నాది అన్న ఫీలింగ్ నాకు రావాలి. అందుకోసమనే నేను మా హస్బెండ్ని ఒక్క రూపాయి కూడా అడగకుండా నేను షాప్ని స్టార్ట్ చేద్దాం అనుకున్నాను.
అంటే నాది మాత్రమే ఉండాలి దాంట్లో, వేరే వాళ్ళు ఏమీ ఉండకూడదు. నేను కష్టపడిన మనీతో నేను అన్నీ సెట్ చేసుకోవాలి మైండ్లో ఫిక్స్ అయిపోయాను. ఇంకా మైండ్లో ఫిక్స్ అయితే సరిపోతుందా, దానికి సంబంధించిన ఐటమ్స్ అయితే ముందు కొనిపెట్టుకోవాలి కదా. అందుకని ఫస్ట్ జాక్ ఎఫ్ఐ మిషన్ కొన్నాను. జాక్ ఎఫ్ఐ మిషన్ కొన్న తర్వాత మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చాను. జాక్ ఎఫ్ఐ మిషన్ తీసుకున్నాక కూడా ఇంట్లోనే కుట్టాను నేను. మళ్ళీ ఒక 6 months 7 months వరకే కుట్టాను. కుట్టిన తర్వాత మళ్ళీ డబ్బులు కొంచెం పోగు చేసుకున్నాను. ఆ పోగు చేసుకున్న డబ్బులతోని షాప్ పెడితే ఖచ్చితంగా ఓవర్లాక్ మిషన్ ఉండాలి. నాకు అప్పుడు ఏంటంటే ఫస్ట్ ఒక చిన్న మిషన్ ఉండే, తర్వాత పీకో గడ్డ ఒకటి ఉండే. దాంతోనే నేను ఇంట్లో అయితే మెయింటెనెన్స్ చేశాను చాలా వరకు. కానీ అలాగే మిషన్ ఎప్పటికి రిపేర్ అవుతుంది చిన్న మిషన్ అని చెప్పేసి జాక్ ఎఫ్ఐ తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు జాక్ ఎఫ్ఐ ఓకే రన్ అవుతుంది. మళ్ళీ షాప్ పెట్టాలంటే ఖచ్చితంగా ఓవర్లాక్ మిషన్ కూడా ఉండాలి. ఓవర్లాక్ మిషన్ ఉండాలి కాబట్టి నేను దాన్ని కూడా కొనాలి. ఎందుకంటే షాప్ స్టార్ట్ చేసిన తర్వాత అన్నీ ఒకసారి దొరకవు. ఎందుకంటే నేను నా సొంతగా నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి నాకు ఒకటేసారి డబ్బులు ఉండవు కదా. అందుకని నేను మళ్ళీ కొన్ని డబ్బులు సంపాదించుకొని ఆ డబ్బులతోని ఓవర్లాక్ మిషన్ అనేది తీసుకున్నాను. నాకు జాక్ ఎఫ్ఐ ఏమో 23,000 పడింది విత్ మనకి స్టెప్లైజర్తో. ఇంకా కొన్ని రోజులకి ఓవర్లాక్ మిషన్ కొన్నానని చెప్పాను కదా, ఆ ఓవర్లాక్ మిషన్ నాకు 7,500 పడింది. ఓవర్లాక్ మిషన్కి స్టాండ్ లేకుండా కూడా దొరికిద్ది, మోటార్తో కుట్టాలి. కానీ నాకు దానికంటే నాకు స్టాండ్దే కావాలనిపించింది, అందుకే నేను స్టాండ్తో తీసుకున్నాను. 7,500 పడింది. ఇంకా అలా మొత్తానికి 2 మిషన్లు తీసుకున్నాను. మళ్ళీ ఇంకా ఆ 2 మిషన్లు తీసుకున్న తర్వాత షాప్ వెతకడం స్టార్ట్ చేశాను. షాపు దాదాపు 2-3 నెలలు వెతికాము, అసలు దొరకలేదు. ఏమనంటే ఎక్కువ రెంట్, అసలు దొరకట్లేదు టూలెట్లు. ఒకవేళ ఒక్కటి రెండు దొరికినా కూడా అవి 20,000, తర్వాత రెంటే 20,000, అట్లా 15,000, ఒక 2-3 నెలల అడ్వాన్స్ అట్లా అడుగుతున్నారు. అలాంటి టైంలో నేను అంత ఇన్వెస్ట్ చేయలేను. మనం ఫస్ట్ స్టార్టింగ్లోనే అంత రెంట్ ఉన్న, అంటే అంత రెంట్ ఉన్న షాపులు తీసుకోకూడదు అని చెప్పేసి మళ్ళీ వెతికాను. ఇంకా 2-3 నెలలు ఇంట్లోనే కుట్టుకుంటూ వెతికానని చెప్పాను కదా, వెతికినా దొరకలేదు. ఇంకా 2-3 నెలల్లో మళ్ళీ నేను ఏం చేశానంటే మళ్ళీ కొన్ని డబ్బులు పోగు చేసుకొని మళ్ళీ ఒక 20-25,000 జమ చేసుకొని లైనింగ్స్, అంటే లైనింగ్స్ కూడా అంతకుముందు తాళ్ళలో తెచ్చేదాన్ని, అవి 10 మీటర్స్ మాత్రమే తెచ్చేదాన్ని. 10 10 మీటర్స్ తెచ్చాను ఒక కలర్కి. కానీ ఇప్పుడు ఏం చేశాను, షాప్ పర్పస్ కావాలి కాబట్టి అన్నీ కూడా 20-20 మీటర్స్ తెచ్చుకున్నాను అనమాట. కొన్ని కలర్స్, తర్వాత ఫాల్స్ కొన్ని, తర్వాత థ్రెడ్స్, డోరీ థ్రెడ్స్, మళ్ళీ పైపింగ్ దారాలు, మామూలు థ్రెడ్స్, ఇలా ప్రతి ఒక్కటి మీకు నా లాస్ట్ వీడియోస్లో చూస్తే మీకు తెలుస్తుంది. నేను ఇంట్లో ఉన్నప్పుడే చాలా వరకు అన్నీ తెచ్చుకున్నాను అనమాట. అలా అన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాను. ఇంకా ఆల్మోస్ట్ మనకి షాప్కి అవసరమైన ఐటమ్స్ చాలా వరకు కొనేసాను అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో నడపాల్సినవి కొనేసాను. మనం పెద్దగా అయితే గ్రాండ్గా ఓపెనింగ్ అయితే చేయట్లేదు, నార్మల్గా టైలరింగ్ షాప్ ఓపెన్ చేస్తున్నాను. దానికి అవసరమైన అన్నీ కొనుక్కున్నాను షాప్ స్టార్ట్ చేయకముందే. ఇంకా అలా వెతుకుతూ ఉంటే వెతుకుతూ ఉంటే నేను కొంతమందికి చెప్పి ఉంచాను అనమాట. మా ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి అట్లా మిషన్ దగ్గరికి వస్తూ ఉంటారు కదా, అట్లా వాళ్ళకి వీళ్ళకి చెప్పి ఉంచితే ఒక సిస్టర్ అయితే ఫోన్ చేశారు, ఫ్రెండ్. ఇంకా అక్క ఇక్కడ ఒక షాప్ ఉంది, వాళ్ళు టూలెట్ కూడా ఇప్పుడే పెట్టారంట అని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ వెంటనే, అప్పటికి టైం 8:30 అవుతుంది నైట్, ఇంకా అతను ఫోన్ చేయగానే వెంటనే పంపించేశాను. మా హస్బెండ్ వెళ్ళి చూసారంట ఇదే షాపు. 1 అవర్ అయిందంటే టూలెట్ పెట్టి అన్నారు అంకు. ఇంకా మా వారికి నచ్చేసి నాకు ఫోన్ చేసి నన్ను కూడా తీసుకుని వచ్చి చూపించారు. నాకు కూడా నచ్చడం పక్కన పెట్టేసి అసలు టూలెట్స్ లేవు ఇక్కడ, ప్లస్ ఇంత రెంట్ తక్కువ రెంట్, ప్లస్ పెద్దగా ఉంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు లేట్ చేయకూడదు అనిపించేసి అడ్వాన్స్ అయితే ఒక 500 అయితే ఇచ్చేసాను. ఆ 500 కూడా నా మనీనే. నేను చెప్పాను కదా, ప్రతిదీ నాకు నేను కష్టపడింది మాత్రమే ఇవ్వాలి అని డిసైడ్ అయ్యాను. అలా నా డబ్బులైనా కూడా నేను మా హస్బెండ్ చేతితోనే ఇప్పిస్తాను ఏదైనా, అలా ఇప్పించేసాను. ఇంకా అలా అయితే ఇంకా షాప్ రెంట్ అయితే అంటే అడ్వాన్స్ అయితే ఇచ్చేసాను. అడ్వాన్స్ ఇచ్చేసిన తర్వాత ఇంకా షాప్కి సంబంధించిన ఇంకా కొన్ని ఇంకా మెయిన్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అవేంటి అంటే టేబుల్ ఒకటి, ర్యాక్ ఒకటి. ర్యాక్స్ ఎక్కువ కొనడానికి అయితే మనీ అయితే నా దగ్గర అంత లేకుంటే, అయితే ఫస్ట్ అయితే నేను మన దగ్గర 20,000 పెట్టి లైనింగ్లు ఫాల్స్ అలాంటివి తీసుకున్నాను కదా, అవి పెట్టుకోవడానికి అయితే ప్రజెంట్ అయితే ఒక్క ర్యాక్ అయితే సరిపోతుంది. ప్రజెంట్ ఒక ర్యాక్ అయితే తీసుకున్నాము. తర్వాత ఇంకెక్కువ ఐటమ్స్ కొన్న తర్వాత ఇంకా ర్యాక్స్ అనేది పెంచుకుందాము అని చెప్పేసి ఫస్ట్ ఒక టేబుల్ ప్లస్ ర్యాక్స్ అయితే కొందామని చెప్పేసి ఒక 9,000 నా దగ్గర ఉంటే 6,500 పెట్టేసి ఒక టేబుల్, ర్యాక్కి 2,200 పెట్టేసి ఒక ర్యాక్ అయితే తెప్పించారనమాట మా హస్బెండ్. మా హస్బెండ్ వెళ్ళకుండా వేరే వాళ్ళతో తెప్పించారు. అలా మొత్తానికైతే టేబుల్ ర్యాక్ అయితే వచ్చేసింది. మేము 17th రోజు అడ్వాన్స్ ఇచ్చాము షాప్కి. 19th అట్లా ఇంకా టేబుల్ ప్లస్ ర్యాక్ అయితే తెప్పించేసి డైరెక్ట్ షాప్లోనే పెట్టించేసారు. ఎందుకంటే టేబుల్ చాలా పెద్దగా ఉంది, ఇంట్లో అయితే పట్టదు కాబట్టి ఇంకా డైరెక్ట్ షాప్లో పెట్టించేశారు. ఇంకా మాకు అడ్వాన్స్ ఇచ్చే రోజే షాప్కి అయితే మాకే ఇచ్చేసారు అనమాట ఓనర్ అంకుల్. అలా తీసుకున్న తర్వాత ఇంకా టేబుల్ ర్యాక్ పెట్టేసిన తర్వాత ఇంకా 21stకి అయితే మేము షాప్ ఓపెన్ చేద్దాం అనుకున్నాము. ఇంకా 20 రోజు నైట్ ఇంకా ఇంట్లో ఉన్న ఐటమ్స్ లైనింగ్లో ఫాల్స్ కానీ కొన్ని సారీస్, కొన్ని కట్ సారీస్ అట్లా మిగిలినవి ఉంటాయి కదా, అవి ఇవన్నీ కూడా మిషన్స్ అన్నీ కూడా షాప్కి అయితే షిఫ్ట్ చేసేసారు మా హస్బెండ్ ట్రాలీ ద్వారా వేరే వాళ్ళని హెల్ప్ తీసుకొని. అలా అన్ని షిఫ్ట్ చేసిన తర్వాత 21st రోజు మార్నింగ్ అయితే ఇంకా షాప్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు ఓపెనింగ్ చేసామన్నమాట. మొత్తానికైతే షాప్ అయితే అలా నా కష్టంతో నేనైతే షాప్ అయితే స్టార్ట్ చేశాను. ఎవరైనా కూడా షాప్ స్టార్ట్ చేసే ముందు మనం ఇంత పెట్టుబడి పెట్టాలి, అంత పెట్టుబడి పెట్టాలి లేదా అని ఇట్లా ఏం ఆలోచించకుండా మనం మనకి ఏదైతే వీలవుతుందో అలానే మన స్తోమతకి తగ్గట్టు ఫస్ట్ షాప్ అయితే స్టార్ట్ చేయడం బెస్ట్. తర్వాత మనకు వచ్చే ఇన్కమ్ని బట్టి మన షాప్ని మెల్లిమెల్లిగా డెవలప్ అనేది చేసేసుకోవచ్చు. నేనైతే అలా అయితే షాప్ స్టార్ట్ చేయడం జరిగింది. షాప్ అయితే స్టార్ట్ చేశాను. షాప్ స్టార్ట్ చేసిన వరకే ఓకే. షాప్ స్టార్ట్ చేసిన తర్వాత నేను ఇంకా షాప్ని ఎలా డెవలప్ చేసుకుంటూ వచ్చాను, ఇప్పటికైతే 1 ఇయర్ అవుతుంది కదా, ఈ 1 ఇయర్లో నేను ఇంకా ఏమేమి చేంజెస్ చేశాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ రోజు నా షాప్ స్టార్ట్ చేసేది ఎందుకు నేను ఇదంతా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అంటే, నాలాగా ఎవరి సపోర్ట్ లేకుండా ఓన్గా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేను. అందుకని నేను ఎలా అయితే స్టార్ట్ చేశాను అనేది మీ అందరికీ ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకున్నాను. అలాగే ఈ వీడియో ద్వారా ఏ ఒక్కరికైనా యూజ్ అయినా కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అందుకని నేనైతే ఈరోజు వీడియో అనేది పెట్టాను. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ డైలీ బ్లాగ్స్తో పాటు మీకు ఇంకా ఇలాంటి ఏదైనా బిజినెస్ ఐడియాస్ గురించి కానీ, లేదంటే ఏదైనా చిన్న చిన్న బిజినెస్ గురించి కానీ, లేదా హౌస్ వైఫ్ ఇంట్లో చేసుకునే వర్క్స్ కానీ, ఇలాంటివి మీకు ఇంకేదైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా దాని గురించి కామెంట్ చేయండి. నేను దాని గురించి నాకు తెలియకపోయినా తెలుసుకొని మీ అందరికీ వీడియో రూపంలో అయితే షేర్ చేస్తాను. అండ్ మీ అందరికీ యూస్ఫుల్గా ఉంది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. అయితే.